Hi friends, welcome to our channel V R Naveena Harsha. ఈరోజు స్పెషల్ ఏంటంటే kaddu ki kheer. ఇది నిన్న మేము ఒక ఫంక్షన్కి వెళ్ళామండి. అక్కడ మాకు ఈ స్వీట్ టేస్ట్ చేసాము, మాకు చాలా నచ్చింది. సో మనం కూడా ట్రై చేద్దామని యూట్యూబ్లో సెర్చ్ చేసి చేసాము. ఈరోజు ఎలా వచ్చిందో చూద్దాం. చెప్పడం వరకే నా బాధ్యత, చేయడం మొత్తం మా హస్బెండే. ముందుగా సొరకాయ తీసుకోవాలండి. ఒక చిన్న సైజ్, మీడియం సైజ్ తీసుకొని అది మొత్తం గ్రేట్ చేసి పెట్టుకోవాలి. దాని లోపల గింజలన్నీ తీసేసి ఇలా తురుముకోవాలి. మరీ సన్న కాకుండా మరీ కొంచెం లావు కాకుండా మీడియం సైజులో తురుముకోవాలి. ఎందుకంటే తింటుంటే అది తలగాలి కదా అండి. సో అందుకే మీడియం సైజులో తురుముకోవాలి. తురుముకున్నాక మొత్తం వాటర్ మొత్తం తీసేసేయాలి. దాంట్లో ఇలా సేమ్ ఇక్కడ చూపిస్తున్నట్టు తీసేసేయాలి. తీసాక ఒక బాండి తీసుకొని అందులో కొంచెం గీ వేసుకోవాలి. మీరు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు. కొంచెం వేసుకొని వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అందులో కొన్ని వాటర్ పోయాలండి. అది కొంచెం ఉడకాలి కదా, సో అలా ఒక two to three tablespoon అంత వాటర్ పోయాలి. పోసి ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి, లేకుంటే అడుగంటుతుంది. బాగా కలుపుకోవాలి దాన్ని. కలుపుకున్న దాంట్లోనే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను నేను. పోసి ఇక్కడ చూపిస్తున్నట్టు నేను బాదం, జీడిపప్పు, పిస్తా తీసుకున్నాను ఇందులోకి వేయడానికి. అది మిక్సీ పట్టి పెట్టుకోవాలి. పాలు పోసాక సైడ్స్కి మొత్తం అంటుకుంటుంది కదండి, దాన్ని అందులోనే కలుపుతూ ఉండాలి బాగా. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎంత కలిపితే అంత రుచి వస్తుంది. సో మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది కొంచెం గట్టి పడ్డాక మనకి రుచికి సరిపడా షుగర్ వేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. కావాలంటే ఇలాచీ దంచి వేసుకోవచ్చు. పౌడర్ వేసుకుంటే కొంచెం బాగా మిక్సీ అవుతుంది. ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న కాజు, బాదం, పిస్తా ఇవన్నీ వేయాలి. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు. గ్రీన్ కలర్ వేస్తే బాగుంటుంది. నేను వేయలేదు ఇక్కడ, ఎందుకంటే మనమే తింటున్నాం కాబట్టి. అంతే అండి, ఇది అయిపోయింది. ఇంకా మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.